ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ కాలేజీలు, ఎంసీఏ కాలేజీలు ఇలా అడిగేటోడు లేడు. కానీ మిగిలిన కాలేజీలు ఏవైతున్నాయో ఆ మిగిలిన కాలేజీలకు కూడా నాలుగేళ్ళుగా బకాయిలు రాకపోవడం వల్ల ప్రైవేట్లో అప్పులు ఇచ్చినోడు ఇస్తలేడు, బ్యాంకులో పోతే అప్పు పుడతలేదు. చివరికల్లా పనిచేసే అటెండర్లకు, అలా పనిచేసే కుక్కులకు, అలా పనిచేసేటువంటి టీచర్లకి, వాళ్ళకు సామాన్లు ఇచ్చేటువంటి యజమాన్యానికి ఇవాళ ఆరు నెలలుగా ఏడు నెలలుగా వాళ్ళు అన్నీ అయిపోయినాయి. అమ్ముకుంటోడు అమ్ముకోగా మిగిలిన వాళ్ళు బంగారం కుదవబెట్టుకొని ఇతర ఆస్తులు అమ్ముకొని కొన ఊపిరితో నడుపుతూ ఉంటే ఇవాళ లెక్చరర్స్, అలా పనిచేసే లెక్చరర్స్ సూసైడ్ చేసుకుంటాం సార్ అని అంటున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఇవాళ మీరు చేస్తున్న ఈ పని వల్ల లక్షల మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే కాకుండా ఆ కాలేజీలలో పనిచేసేటువంటి సిబ్బందికి అంతా కూడా జీతాలు లేక ఎంత అవస్థ పడుతున్నారో. పాల బిల్లు పాల బిల్లు పెండింగ్ పెడితే పాలు పోతాడా? ఇల్లు కిరాయి పెండింగ్ పెడితే ఇల్లు కిరాయి ఇస్తాడా? కరెంటు బిల్లు ఇంతకుముందు రెండు నెలలకు ఒకసారి ఉండే ఇప్పుడు నెలకోసారి కట్టాలి, కట్టకుండా ఉంటావా నువ్వు? చిన్న జీతగాళ్ళు వీళ్ళు. ప్రైవేటు కాలేజీలో పనిచేసేటువంటి టీచర్లు కానీ లెక్చరర్లు కానీ అలా పనిచేసేటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ వాళ్ళ చిన్న జీతగాళ్ళు వాళ్ళు. వాళ్ళకు వచ్చేటువంటి గా జీతాలు కూడా నువ్వు ఆరు నెలలుగా ఎనిమిది నెలలకి ఇవ్వకపోతే వాళ్ళ బతుకులు ఏం కావాలి ముఖ్యమంత్రి గారు ఒకసారి ఆలోచించేయి. నువ్వు పట్టించుకోవట్లే, నువ్వు మాటలతో అదరగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. నీవు రోజు తిరిగేటువంటి ఆ తిరుగుళ్ళలో పతాక శీర్షికలలో నీ వార్తలు వస్తున్నాయి, మూర్చిపోతున్నావు. కానీ కానీ దాని వెనుక నగిలిగిపోతున్న నలిగిపోతున్నటువంటి ప్రజల గాథ ఇవాళ ఆ బతుకుల గురించి ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ కాలేజ్ యజమాన్యాలతో తక్షణమే, కాలేజ్ యజమాన్యాల సమస్య కాదు ఇది, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా లక్షల మంది విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రుల, లక్షల మంది టీచర్లు వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క వేదన కాబట్టి భేషజాలకు పోకుండా తక్షణమే పిలిచి మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించమని చెప్పి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను కూడా ఇరవై ఐదేళ్ళుగా సిస్టంలో ఉన్న అనేక ప్రభుత్వాలు చూసిన, అనేక బాధ్యతలు నిర్వహించిన, కానీ ఇంత బాధ్యత లేని ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది మంచిది కాదు. మీరు అనుకుంటున్నారు అన్రెస్ట్ లీడ్స్ టు, ఇవాళ ఇంత అన్రెస్ట్ అయితే ఉందో అది ఉత్తకపోద్దని చెప్పి మీరు అనుకుంటున్నారు. అది ఉత్తకపోయే ప్రసక్తి లేదు. ఇలా వాళ్ళ గుండెలు రగిలిపోతున్నాయి, ఇలా బాధపడతా ఉన్నారు. దాని కనుక పరిష్కారం చూపకపోతే ఇలా ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే పరిష్కరించమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇంకోటి, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అనేది ఒకటి ఉండే. ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల నుంచి ఆ కూడా బకాయిలు ఉన్నాయి. ఇప్పుడు ఆ విద్యార్థుల తల్లి దళిత పిల్లలు వాళ్ళు ఆ తల్లిదండ్రులను యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయి. దానిపైన మీ కామెంట్?
ఇవ ఇవన్నీ అంతే. ఇప్పుడు బెస్ట్ అవైలబుల్ స్కూల్ సిస్టమ్ ఉంది, మీకు తెలుసు, అంత దళిత పిల్లలు ఉంటారు.
ఎస్.
ఇక్కడ సఫర్ అయ్యేటోళ్ళు ఎవరంటే, సఫర్ అయ్యేది విద్యార్థి కన ఉన్నప్పటికి కూడా వాళ్ళను మేనేజ్ చేసేటువంటి యజమాని కూడా సఫర్ అవుతాడు. వాళ్ళని నమ్ముకొని బిజినెస్ చేసేటోడు, పప్పించేటోడు, ఉప్పించేటోడు కూడా సఫర్ అవుతాడు. ఎంత చైన్ లింక్ ఉంటుందో అర్థం కావట్లేదు. ఇంతకుముందు నేను చెప్పినా కదా, హాస్టల్లోకి వచ్చే సరుకులు సరిగ్గా వస్తలేవు, రెసిడెన్షియల్ స్కూల్లోకి వచ్చే సరిగ్గా వస్తలేవు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ అయినా చక్కగా వస్తలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ విద్యార్థి లోకమంతా కూడా బలిపీఠం ఎక్కినట్టుకున్నది.